Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటో తర్వాత చెప్తాను. ఫస్ట్ మా రేణుకక్క పాడే పాట వినండి, ఆ తర్వాత వీడియో విశేషాలన్నీ చెప్తాను.
నువ్వుండే రాజా నా రాజు నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వు వెళ్ళే బడిలో నా పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజా నా రాజు నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే, సైన్యం నువ్వే. హాయ్. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మారదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులం మీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతం మీదని అడగదు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మారదు, నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువను తెలుసుకో.
మా రేణుకక్క పాట చాలా బాగా పాడారు కదా, ఇంకా వినాలనిపిస్తుంది కదా, తర్వాత విందురు. కానీ ఇప్పుడైతే ఇక్కడ మేము ఏం చేయడానికి వచ్చాము, మేమందరం కలిసి ఎక్కడికి వెళ్ళామనే విషయాలు తెలుసుకుందాము. అయితే మేమందరము సత్య గారితో, సత్య గారి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఎక్కడికి అని బుర్ర బద్దలు కొట్టుకోకండి, నేనే చెప్తాను. జూబ్లీ హిల్స్లో ఉన్న ఒక ప్రముఖ పార్టీలో ఉన్న ఒక ప్రముఖ వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సత్య గారు ఒక ప్రముఖ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పాను కదా ఇంతకుముందు ఒక వీడియోలో. ఆ ప్రముఖ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఈ మధ్య కాలం చేశారు. కాబట్టి జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత గారికి జూబ్లీ హిల్స్ టికెట్ ఇచ్చారనమాట. కాబట్టి సునీత గారికి మద్దతుగా సత్య గారు, సత్య గారి భర్త గౌతమ్ గారు, అలాగే మేమందరము అంటే రేణుకక్క, రాధక్క, అలాగే శ్రీలతక్క, కవిత, సంతోషి, ఇలా మేమందరము సత్య గారితో పాటు వచ్చామన్నమాట. సునీతమ్మ గారికి సత్య ఇంకా గౌతమ్ గారు మద్దతుగా వారి తరపున ప్రచారం చేయడానికి వస్తే మేము సత్య గారి కోసము వచ్చామన్నమాట. ఇలా వారి పార్టీకి సంబంధించిన పాంప్లెంట్స్ తీసుకున్నామన్నమాట. అలా మేమందరము కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి సత్య గారిని ఇంటర్వ్యూ చేశారనమాట. వారికి తను ఇంటర్వ్యూ ఎంతో ఓపికగా వారు అడిగిన ప్రశ్నలన్నింటికీ చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. ఆ మాటలు కొన్నింటిని మీరు కూడా వినండి. అంటే మొత్తం తను చెప్పినవన్నీ నేను వినిపించవచ్చు, కానీ నాకు కాపీరైట్ పడుతుంది కాబట్టి మొత్తం మాటలు వినిపించను. ఎందుకంటే వాళ్ళు నాకన్నా ముందే అప్లోడ్ చేసేసి ఉంటారు కాబట్టి వాళ్ళ టీవీ ఛానల్లో వచ్చినవి నేను రిపీట్ చేసి నాకు కాపీరైట్ పడుతుంది కాబట్టి కొన్ని మాటలు మాత్రం వినిపిస్తాను, వినండి.
ఇక్కడ నిరుద్యోగులందరూ కూడా కలిసి మాకు అన్యాయం జరిగింది, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా సునీతమ్మ గారిని గెలిపించండి.
అయితే ఆ రిపోర్టర్ అడిగిన ప్రశ్నలన్నింటికీ చాలా చక్కగా సమాధానాలు చెప్పారు సత్య గారు. అంటే అవతల పార్టీ వాళ్ళు ఎలక్షన్ల ముందు ఒక మాట ఇచ్చి ఆ మాట దాటవేశారు. వాళ్ళు ఉద్యోగాలు ఇస్తామన్నారు నిరుద్యోగులకి, అలాగే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అలాగే మహిళలకు ప్రతి మహిళకి 2000 అకౌంట్లో వేస్తామన్నారు, ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఇవేవీ ఇవ్వలేదని చెప్పి వాటిని చాలా చక్కగా వివరించారు. అలాగే వాళ్ళ పార్టీ తరపున వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారు గతంలో, ముందు కూడా ఏం చేస్తారు అనేవి చాలా చక్కగా వివరించారనమాట. ఆ తర్వాత ఇలా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ పార్టీ తరపున ఏం చేయాలనుకుంటున్నారు, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఉన్న పార్టీ ఏం చేయట్లేదు, ముందు మా పార్టీ వస్తే మేమేం చేస్తాము అని చెప్పి ప్రతి ఇంటికి ఇలా వెళ్ళి ప్రతి ఒక్కరికి చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
शादी मुबारक आता, पूरा 4000 के पेंशन आते। अब जुबली हिल्स में रोड कितना है, पूरा इंडिया से एक फर्स्ट क्लास रोड्स रहते आपके, है नहीं? डेवलपमेंट पूरा जुबली हिल्स में, तेलंगाना में पूरा टॉप।
बीआरएस को डाल।
उसमें बूथ में 3 नंबर रहता कार, सुनीता मागंटी बोल के उस पे औरत का फोटो आता पीछे।
వీళ్ళు ఎన్ని ఉన్నాయో
अब देख के पहचान के 3 नंबर पे छपाना।
గోపీనాథ్ సార్ మాకు ఇచ్చిండు డబల్ బెడ్రూమ్. ఆయనకు అన్నం ఎందుకు చేయాలి? ఆయన చచ్చిపోయిందంటే ఆయన పిల్లలన్నా యాద్ చేస్తారు. మాకు ఇచ్చిండు వాళ్ళ.
మాది ఎర్రగడ్డ.
11 तारीख को इलेक्शन है।
पूरा जुबली हिल्स में तेलंगाना डेवलप टॉप है, रोड पूरा फ्लाईओवर है,
तो है पूरा मालूम है।
कैसा जुबली हिल्स डेवलप बाद में भी पूरा टॉप प्रायोरिटी रहता।
Everything is done only BRS.
KCR साहब आना जरूरी है।
Yes.
थोड़ी देर हमको सलाह नमाज को जाना है, टाइम होना।
नहीं, कोई बात नहीं, कोई बात नहीं है, डालेंगे, लोग आए तो ज़रूर करेंगे। केटीआर साहब को
అలా మేమందరము సత్య గారితో పాటు వెళ్ళి జూబ్లీ హిల్స్లో ఒక ఏరియాలో మేమందరము ఇలా ఇంటింటికి వెళ్ళి వారి తరపున ప్రచారం చేశామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే వీడియో అయిపోయిందని వెళ్ళిపోకండి, వీడియో ఇంకా ఉంది చూడండి.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరదే. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచేవలిరా సమయం అంటే సోదరా, విలువలతో నీ బ్రతికే బ్రతుకును అందిస్తదిరా నిండుగా. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో.